శివోహం. గొప్ప చెప్పుకోవడం కాదండి, పూర్వకాలంలో నా చిన్నప్పుడు నేను చాలా చిన్న వయసులో ఉండగా గురులింగ దేవర్ గారని చెల్లూరు వారి వంశంలో పెద్ద మనిషి ఆయన. మాది పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు. త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్లో అతి పెద్ద సంస్థానం అంటే నిడదవోలు వారి సంస్థానం. దాదాపు వంద కుటుంబాలు ఉండేవి. కార్తీక మాసం వస్తే వన సంతర్పణ చేస్తే కనుక ఆ వన సంతర్పణ రోజున చెల్లూరి గురులింగ దేవర తాతయ్య గారు వచ్చి అధ్యక్షత వహించేవాళ్ళు. ఆయన తెల్ల పంచె కట్టుకుని, తెల్ల ఉత్తరీయం వేసుకుని, ఒక కాటన్ బనీన్ వేసుకుని, అంటే జుబ్బా అంటారు కదండి, అది వేసుకుని వచ్చి ఆయన పెద్ద మనిషి చెల్లూరి వారి వంశంలో ఆ తరంలో ఆయన వచ్చి అందరికీ కూడా దగ్గరుండి ఆయన అన్ని చూసుకునేవాళ్ళు. తర్వాత చెల్లూరి కోటి కాళహస్తి బసవలింగ దేవర్ గారు, అనగా గేర్కేస్ ఫ్యాక్టరీ దేవర్ గారు అంటారు. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెల్లూరు వంశంలో ఒక ధృవతారగా వెలిగారు. ఎప్పుడు ఎవరింట్లో అన్నా చనిపోయినా, ఎవరన్నా చనిపోయినా, ఆడపిల్లలు పెద్ద మనిషి అయినా, ఎవరికన్నా ఏదైనా కష్టం వచ్చినా ఆయన ఆ రోజుల్లో ఎంతో కొంత వారికి ధన సహాయం చేసి ఆదుకునేవారు. కులం కట్టుబాట్ల గురించి రావికోటి ప్రసాదం గారు అని ఆయన పెద్ద మనిషిగా ఉండి కట్టుబాట్ల గురించి మాట్లాడేవాళ్ళు. ఇలా ఊళ్ళో అనేక మంది వ్యక్తులు ఎప్పుడైతే ఆ తరం మారిపోయిందో చాలామంది, ఇప్పుడు నేను ముగ్గురు పేర్లే చెప్పాను, వాళ్ళు ముగ్గురు నాకు ఏదో కావాల్సిన వాళ్ళు, ఇంకా మిగిలిన వాళ్ళ పేర్లు చెప్పలేదని మీరు అనుకోకండి. అలా చెప్పుకుంటూ వెళ్తే గంట సేపు కొన్ని వందల మంది పేర్లు చెప్పాలి, ఒకళ్ళు కాదు అనేక మంది, ఎంతోమంది ధార్మికంగా ధర్మాన్ని కాపాడటం కోసం కులము, కట్టుబాట్లు, మంత్రం, మడి, ఆచారం, భోజన విధానం అన్నిటికంటే మించి పెళ్ళిళ్ళకి వెళ్తూ ఉంటే ఒక పద్ధతి, వడ్డన చేయడం. ఎవరన్నా మరణిస్తే అనంతశాన కట్టడానికి శూద్రులు వస్తే కట్టనిచ్చేవాళ్ళు కాదు. కేవలం వీరశైవ మహేశ్వర్లే పంచా కండువా మీద వచ్చి మెడలో లింగం వేసుకుని విభూతి బొట్లు పెట్టుకుని వాళ్ళు ప్యాంటు షర్ట్ మీద వచ్చినా ముట్టుకునేవాళ్ళు కాదు, గబగబా వెళ్ళి పంచలు కట్టుకుని వచ్చేవాళ్ళు. ఇవాళ రోజున ఎక్కడ పడితే అక్కడ పెళ్ళిళ్ళు, ఎక్కడ పడితే అక్కడ పేరెంటాళ్ళు, ఎలా పడితే అంతెందుకు. మొన్న పదిహేడేళ్ల పిల్లాడు ఒక అబ్బాయి హైదరాబాద్లో చనిపోతే ఆ రోజున కరోనా టైము, నాకు కూడా పూర్ణ దీక్షాపురాన్ని పూర్ణ చండీ ఉపాసన వరకు ఉంది నాకు. అటువంటి నేను శ్మశానంలో అడుగు పెట్టాలంటే కారణం లేకుండా వెళ్ళకూడదు. కరోనా టైంలో ఎవరూ లేకపోతే నేనే వెళ్ళి అంత్య సంస్కారం చేస్తే ఐదు కొబ్బరికాయలు ఎందుకు, యాభై తోమలపాకులు ఎందుకు, వంద గ్రాముల ఒక్కలు ఎందుకు అని ప్రశ్నించిన వాళ్ళు తప్ప ప్రశ్నించే వాళ్ళు ఒకళ్ళైతే, కర్నూలు జిల్లాలో నేను ఒక ఆబ్దికానికి వెళ్ళాను, ఎవరో చనిపోతే వెళ్ళాను. అప్పుడు ఒంటి ఒంటి కర్రమే తీసుకెళ్లారు, పడుకోబెట్టి తీసుకెళ్ళాలి, కూర్చోబెట్టి తీసుకెళ్ళకూడదు. పెళ్లి కాని పిల్లలు చనిపోతే పడుకోబెట్టి తీసుకెళ్లాలని కొంతమంది ఆడవాళ్ళు వచ్చి తీర్మానం చేస్తున్నారు. వీరశైవ కులంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా పడుకోబెట్టి తీసుకెళ్తారండి? ఒంటి కర్రమే తీసుకెళ్లాలని ఎవరు చెప్తున్నారండి? ఇలా ఇష్టం వచ్చినట్టు ధర్మాన్ని సర్వనాశనం చేయడానికి వీళ్ళు ఈ కులంలో ఉన్నారు. కనుక ఈ విషయంలో యాభై సంవత్సరాలు దాటిన ప్రతి వాళ్ళు కూడా పెద్దరికం. నేను ఒకటే చెప్తున్నానండి, పన్నెండేళ్ల వరకు బాల్యం, పన్నెండు అంటే పుష్కరం చూడండి, పన్నెండేళ్లకు ఒకసారి పుష్కరాలు వస్తాయి. ఇరవై నాలుగేళ్ల వరకు యవ్వనం, ఇరవై నాలుగు నుంచి అరవై వరకు కౌమారం, తర్వాత బాల్యం, యవ్వనం, కౌమారం అన్నారు. ఆ తర్వాత అరవై ఏళ్ళ తర్వాత వార్ధక్యం అన్నారు. ఇప్పుడు అరవై ఏళ్ళ తర్వాత శరీరాలకి పటుత్వం లేక వాళ్ళు బయటికి రాలేక మాట్లాడలేకపోతున్నారు. కనుక యాభై పదేళ్ళు తగ్గించి మనం యాభై ఏళ్ళ దగ్గర నుంచి ఒక మాటలో చెప్పాలంటే యాభై ఏళ్ళకే వృద్ధాప్యం వస్తుంది. అనగా నలభై ఏళ్ళ దగ్గర నుంచి నలభై ఐదు ఏళ్ళ వయసు నుంచి షుగర్లు బీపీలు వచ్చి వాళ్ళు పెద్దరికానికి బయటికి రాలేకపోతున్నారు. పెద్ద మనిషిగా మాట్లాడాలి అంటే మన మాటకు విలువ లేదని, మనం చెప్తే ఎవరో వినరని వాళ్ళే అడుగు వెనకేస్తున్నారు. ఒకవేళ కనుక ఈ తరానికి పెద్దరికాన్ని మనం కాపాడుకోకపోతే, అంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళని రమ్మంటే వాళ్ళు రాలేకపోతున్నారు. కాబట్టి యాభై ఏళ్ళ నుంచి పెద్దరికం ఖచ్చితంగా మనం గౌరవించాలి. కాబట్టి యాభై ఏళ్ళు వయసు దగ్గర పైన ఉన్న వాళ్ళందరినీ కూడా ఈ విషయంలో స్పందించి కులం కట్టుబాట్లు, మతం కట్టుబాట్లు, ఆచారాలు, ఎవరన్నా గవర్నమెంట్ ఆఫీసులు ఉంటే వాళ్ళు కూడా స్పందించాలని చెప్తున్నాను. ఒకవేళ గనక ఇలా మనం స్పందించి మన కులాన్ని కాపాడుకోకపోతే రేపు మన ఆడపిల్లలు ఎక్కడికన్నా కాలేజీకి వెళ్ళినా బయటికి వెళ్ళినా తెంపరతనంతో ఇష్టం వచ్చినట్టు ఎవరైనా ఏదన్నా చేయబట్టుకుని ఏమైనా చేసినా మనం కాపాడుకోలేక, మనలో నలుగురు ఐకమత్యం లేక మనల్ని మనమే పాడు చేసుకున్నట్టు అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మిత్రులారా, ఏనుగు నెత్తిన ఎవ్వరూ దుమ్ము పోయలేరండి, అదే పోసుకుంటుంది. ఎవరికి వాళ్ళే నా నా అంతట వాళ్ళేరని వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళే సెలబ్రిటీలాగా ఫీల్ అయిపోతున్నారు. నేను కూడా ఇంట్లో కూర్చుని నేను బతికేయగలను, నేను ప్రత్యేకంగా పురోహితం చేసి సంపాదించాల్సిన అవసరం లేదు, నేను ఏ ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, నాకున్న అసెట్స్ ఏవి నాకున్నాయి. కానీ నేను ఎందుకు పోరాడుతున్నానంటే నాకంటూ కొన్ని బాధ్యతలు కొంతమంది పెద్ద మనుషులు అప్పగించారు. నేను ఇవాళ హైదరాబాద్ నుంచి షిఫ్ట్ అయిపోదాం అనుకున్న టైంలో అన్నదానం శ్రీధరు ఫోన్ చేసి, యారా ఎక్కడికి వెళ్ళిపోదాం అనుకున్నావు సోదరా, ఎక్కడికి వెళ్ళిపోతారా నువ్వని నన్ను ఆ రోజున శర్వాణి మరణించిన కొత్తలో నన్ను వాడు శ్రీధరు నన్ను వద్దురా నువ్వు ఎక్కడికి వెళ్తావు, మేమిద్దరం పర్సనల్గా యారా యారా అనుకుంటామో అంతకన్నా ఎక్కువే ఉంటాం కనుక శ్రీధర్ నన్ను నువ్వు వెళ్ళటానికి వీల్లేదని ఆపాడు. ఆ రోజున పెద్దరికాన్ని విలువిచ్చాను. మా మేనమావ గారు పెంజెండ నాగేశ్వరరావు గారు భార్య చనిపోయిందని, పిల్లలు చిన్నపిల్లలని ఎక్కడికో వెళ్ళిపోవాలనుకుంటామో, పాతికేళ్ల నుంచి హైదరాబాద్లో ఉన్నావు, ఇక్కడి నుంచి వెళ్ళిపోతానంటే నేను ఒప్పుకోనన్నారు. లేకపోతే నేను బెంగళూరు వెళ్ళిపోతాను అనుకున్నాను. తర్వాత చెల్లూరు శ్రీధర్ మావయ్య గారు, బంగారు బాబు అని అంటారు ఆయన్ని, అలాంటి గుర్తుపడతారని నా పేరు చెప్తున్నాను. మా శ్రీధర్ మావయ్య గారు అన్నారు, ఒరే నువ్వు నలుగురికి పెట్టేవాడివే తప్ప నలుగురి దగ్గర తీసుకునేవాడు కాదు, కొత్తగా వేరే ఊళ్ళు వెళ్తే నువ్వే ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళి నేను పూజ చేస్తాను, పూజారి నాకు గుడి చూపించండి, బడి చూపించండి అని అడగాలి, ఆ కర్మ నీకు వద్దు, నువ్వు హైదరాబాద్లో ఉండాల్సిందే అని నాకు నా పెద్దవాళ్ళు నాకు మూడేళ్ల కింద హితవు చెప్పారు. నేను పెద్దవాళ్ళ మాట విన్నాను. ఇవాళ నేనే ఎవరికైనా గుడి కావాల్సి వచ్చినా, పురోహితం కావాల్సి వచ్చినా వాళ్ళకి పురోహితం పూజలు అప్పచెప్తూ ఉంటాను. గుళ్ళల్లో కొంతమందిని పెడుతున్నాను, అలానే ఏ కమిషన్ తీసుకోను. ఆ మూడేళ్ల కింద నేను మానసికంగా బాగోనప్పుడు ఈ పెద్ద మనుషులు నాకు పెంజెండ నాగేశ్వరరావు గారు కానీ, లేకపోతే అన్నదానం శ్రీధర్ కానీ, లేకపోతే మా చెల్లూరు శ్రీధర్ మావయ్య కానీ, ఇంకెవరన్నా అయ్యామావయ్య గారు కానీ ఎవరన్నా స్పందించకుండా ఉంటే, నన్ను దూరం పెట్టుంటే, పట్టించుకోకుండా ఉంటే నేను కూడా బెంగళూరు లేకపోతే మైసూరు వెళ్ళిపోయేవాడినేమో, అప్పుడు నేను అక్కడ ఏకాకం అయ్యేవాడినేమో. నన్ను ఆ రోజున వాళ్ళు ఒక్క నోటి మాటతోటి ఆపారు పెద్దవాళ్ళు. పెద్దవాళ్ళ మాట పెద్దరికం లేకపోతే కనుక ఈ జాతికి, ఈ వీరశైవ కులానికి చాలా నష్టం వాటిల్లుతుందనే ఉద్దేశంతో ఈ మెసేజ్ పెడుతున్నాను. స్పందిస్తారని మనవి. యాభై ఏళ్ళు దాటిన ప్రతి పెద్ద మనిషికి కూడా మనం విలువనిద్దాం, మనం సమీకరణ చేసుకుందాం, గడిచిన విషయాలను మర్చిపోదాం, ఇప్పటికన్నా కులం కట్టుబాట్లను కాపాడుకుందాం.